దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తన గ్రంథము నూట పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము ఇరవై మూడవ వచనం కూడా చదువుకుందాం. కీర్తనలు నూట పద్దెనిమిదో అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనం చదువుకుందాం.
ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను.
ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయాయెను,
అది యెహోవా వలన కలిగినది,
అది యెహోవా వల్ల కలిగినది, అది మన కన్నులకు ఆశ్చర్యము.
అది మన కన్నులకు ఆశ్చర్యము.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులకు దేవా వందనములు నాయన, మీ వాక్యము చేతబట్టి నిల్చున్న ఆత్మతో నింపండి. మాట్లాడే దేవుడు మీరే ఉన్నారు గనక మాకు ఏ వాక్కు అవసరమో ఏ వానికి స్తోత్రాలు. హృదయములు పరిశోధించే దేవుడు గనక ఆయన తన వాక్కును పంపి బాగు చేయును మాటను బట్టి వాక్యము ద్వారా మా జీవితంను సరిచేసి మమ్మల్ని బలపరచుము. వాక్య సంబంధి అయిన యేసు వారి నామమున బట్టి వేచినామా పరమ తండ్రి, ఆమేన్. వాక్యములను దీవులు దేవుడు మనందరికీ అనుగ్రహించి మహిమనందును గాక. ఆమేన్. ఆమేన్ చెప్దాం. బోలో యేసు మహారాజుకు, రాజుల రాజుకు, ప్రభుల ప్రభువుకు, బోలో యేసు మహారాజుకు. దేవుని వాక్యం నుంచి చూసినట్లయితే ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి, అది యెహోవా వల్ల కలిగినది, అది మన కన్నులకు ఆశ్చర్యము అని వాక్యం సెలవిస్తుంది. గమనించండి, దావీదు భక్తుని జీవితంలో ఈ మాటను మనము గ్రహించవచ్చు. ఇల్లు కట్టేటప్పుడు అనేకమైన వస్తువులు చాలా అవసరం, ఇది అందరికీ తెలిసిందే. చిన్నవి కావాలి, పెద్దవి కావాలి, ఘనమైనవి కావాలి, బలహీనమైనవి కూడా కావాలి. అలాగే మానవ జీవితంలో కూడా మరి అన్నీ అవసరమే కదండి. చిన్నది అనుకుంటే దాన్ని ఒకసారి దాని ఒక చిన్న ఒక సమయంలో చిన్నదైనా దాని విలువ మనం తెలియకున్నప్పుడు ఆ పని ఆగిపోవడం జరుగుతూ ఉంటుంది. ప్రియ విశ్వాస గమనించండి, ఏది బలహీనమో అది దేవునికి కావాలి, ఏది తృణీకరించబడిందో అదే దేవునికి అవసరమని దేవుని వాక్యం సెలవిస్తుంది. గమనించండి, సృష్టిలో దేవుని వాక్కు చేత ఆయన సమస్తమును కలిగజేసిన గొప్ప దేవుడు, చిన్న వాటిని నిర్మించిన దేవుడు, పెద్ద వాటిని కూడా నిర్మించిన దేవుడు. ఇక్కడ ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి అని వాక్యం సెలవిస్తుంది. ఇల్లు కట్టే సమయంలో మరి నాటకాల్లో అయితే మరి పునాదులు బోరు వేసి పునాదులు వేస్తున్నారు. కానీ పూర్వకాల దినాలలో బలమైన ఇండ్లు కట్టడానికి నచ్చుండి వంకర టెంకరగా ఉండే బండలు లేకపోతే రాళ్ళు ఆ పునాదులు వేసి ఏం చేశారంటే ఇల్లు నిర్మాణం చేసేవారు. కనుక ఇసుక మీద వేసిన ఇల్లుగా మీ జీవితం ఉండకూడదని వాక్యం సెలవిస్తుంది. బండ మీద వేసిన పునాదిలా మై ఉండాలి, మన బ్రతుకు మన విశ్వాసం ఉండాలని ప్రభువారు సెలవిస్తున్నారు.
మరి ఇసుక మీద వేసిన ఇల్లు ఏమవుతుంది అంటే అది పునాది లేనందున గాలి వాన వరదరాగా అది కొట్టుకుపోతుంది. గమనించండి. కానీ బండ మీద వేసిన పునాది అది ఎన్నటికీ కూడా కదలక ఉంటుందని వాక్యం సెలవిస్తున్నట్లుగా మన జీవితంలో కూడా మన నిషేధించబడిన రాయిలా మన జీవితంలో కొన్ని కొన్ని సందర్భాలు కనబడుతుంటాయి. ఇల్లు కట్టేటప్పుడు అనుకుంటారట, ఈ బండ లేకపోతే రాయ మరి పనికి రానివి అని ఆ కట్టే పనివారు అనుకునే సమయంలో దావీదుని భక్తుని యొక్క ఆలోచన చూడండి. అనేకమైన వాటిలో అనేకమైనవి సుందరమైనవి ఘనమైనవి ఏం చేస్తామంటే వాటిని కనపరచడానికి పైన మనము పెట్టుకుని అలంకరిస్తుంటాం. కానీ ఘనహీనమైనవి ఇవి ఎందుకు అనుకున్నారు. కానీ దేవుడు ఏం చేస్తాడంటే తృణీకరించబడిన రాయి మూలకు తలరాయి. మూలకు తలరాయి అంటే ఏది వద్దో దాన్నే మూలకు తలరాయిగా దేవుడు మార్చు దేవుడైనారు. దేవునికే మహిమ కలుగును గాక, ఆమేన్. గనుక ప్రివిశ్వాసి గమనించండి, మానవుల విషయంలో అయితే ఇది పనికిరాని రాయే, వ్యర్థమైనదే, నిషేధించబడినందుకు నిషేధం అంటే వద్దు అనే మనసు కలిగి ఉంటుంది. కానీ క్రీస్తు వారి దృష్టిలో అది ఎలా ఉందంటే మూలకు తలరాయిగా మార్చబడింది. మన జీవితంలో కూడా కొన్ని కొన్ని సందర్భాలు మానవులు మనకి ఇచ్చే విధానం ఏంటంటే మరి చూడండి, పనికిరాని వారు అని చెప్తుంటారు. ఇక్కడ రాయి అనగా మానవుడే. గమనించండి, మరి ఎందుకు రాయి మానవుడిగా ఉన్నారంటే క్రీస్తు ఏమన్నారంటే ఎఫెసీయులు రాసిన పత్రిక రెండో అధ్యాయము, ఎఫెసీయులు రాసిన పత్రిక, మనము బండరాతి లాంటి రాయివారమైతే మరి మన యేసు వారు కూడా ఏ దేనికి పోలిగా ఉన్నారు వాక్యం సెలవిచ్చినట్లయితే చూడండి, ఆ రాయి ముఖ్యమైన రాయి మూలరాయిగా ప్రభువారు ఉన్నట్లుగా చూడవచ్చు. ఎఫెసీయులు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఇరవై వచనం చదువుకుందాం.
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు.
ఆ అమ్మ ఎఫెసీయులు రాసిన పత్రిక రెండో అధ్యాయము.
క్రీస్తు యేసే ముఖ్యమైన ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా.
ఆ క్రీస్తు యేసే ముఖ్యమైన చాలండి, ముఖ్యమైన మూలరాయి మన ప్రభువే ముఖ్యమైన మూలరాయి. దేవునికే మహిమ కలుగును గాక, ఆమేన్. ఒక చుండి బలమైన వస్తువు కట్టడానికి దాన్ని మించిన బలమైన వస్తువు చాలా అవసరము. అలాగే మానవ జీవితాలు కూడా రాతి వంటిదే. ఎప్పుడైతే ఆదాము ద్వారా పాపము వచ్చిందో ఈ పాపము తీయడానికి ప్రభువారు రాయనన్నారు కనుక ఆయన శక్తి ఎలాగుందంటే క్రీస్తే ముఖ్యమైన మూలరాయిగా ఆయన ఈ లోకానికి రావడం చూడవచ్చు. గమనించండి, మనుషుల దృష్టిలో ఇది నిషేధించబడిన రాయిగా ఉంది, ఇది మానవుడే. కొన్ని ఉద్యోగాలలో నువ్వు సరిపోవు, కొన్ని అందచందాలు నువ్వు సరిపోవు, ఇదిగో నా కుటుంబంలో నీవు సరిపోవు, నీ చదువులో నీవు సరిపోవు, నీవు చేసే పనులు నీవు సరిపోవు అని నిందలు వేసే మనుష్యులు. కానీ ప్రభువారు ఏం చేస్తారంటే తృణీకరించబడిన రాయిని మూలకు తలరాయి చేసే దేవాది దేవుడు క్రీస్తే మూలరాయి. నువ్వు క్రీస్తును కలిగి ఉన్నప్పుడు ఎవరు నిషేధించినా, అది ఎన్నటన్నిటికి నిషేధంగా ఉండదు. కానీ మరి చూడండి, దేవుడు ఆశీర్వదిస్తే అది ఎన్నటన్నిటికీ ఆశీర్వాదం వాక్యం సెలవిస్తుంది. గమనించండి, అనేక సార్లు మీ నా జీవితంలో తృణీకరం అనేది ఉండే ఉంటది. మీరు దీనికి యోగ్యులు కాదు, దీ మీరు దీనికి సరిపోరు, వాడా ఆ పని చేసేది, ఆమా ఆ పని చేసేదని మనుషులు మాట్లాడుతుంటారు. కానీ దేవుని దృష్టిలో ఎలా ఉంటామంటే మనము మూలకు తలరైగా ప్రభు మనల్ని మార్చువారైనారు. కనుక ఇల్లు కట్టే సమయంలో ఏదైతే వద్దన్నారో ఆ రాయి బండలను ఎక్కడ వేస్తున్నారని పునాదులు వేసి ఇల్లు కట్టడం ద్వారా ఇల్లుకేం చెప్పండి? భద్రత. ఇంటికి ఏమంటే సంరక్షణ. ఇల్లులో ఉన్న బలమును చూండి మనం గ్రహించవచ్చు. ఎన్ని అందచందాలు అలంకరించినా లోపల బరువు మోసేది ఏంటంటే నిషేధించబడిన రాయే. అలాగే మన జీవితంలో కూడా మరి బహిరంగంగా ఎందరో కనబడవచ్చు, కానీ ఆత్మీయంగా నీవు హృదయపూర్వకంగా ప్రార్థన చేసినప్పుడు నీవు బండ మీద వేసిన పునాది వల్ల నీ నా జీవితము కట్టబడుతుందని ప్రభువారు మాట్లాడుతున్నారు. గమనించండి, యేసుక్రీస్తు తన నోటి మాట చేత సృష్టిని కలిగేసిన దేవుడు కనుక రాయలకు కూడా కొన్ని ప్రత్యేకత దేవుడు ఇచ్చిన వారుగా మనం చూడవచ్చు. గమనించండి, మరి చూచినట్లయితే దేవుని వాక్యం చదివించినట్లయితే దేవుని పరిశుద్ధ గ్రంథం ఆది కాండములో మరి కొన్ని రాళ్ళు ఎలాగ దేవుడు వాడుకున్నారో ఈతను మనం చూద్దాం. ఆది కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదువుకుందాం. ఆది కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిదో వచనము. ఇక్కడ యాకోబు గారు రాయిని తలగడా చేసుకుని నిద్రపోతున్నట్లుగా మనం చూస్తున్నాం.
తెల్లవారినప్పుడు యాకోబు లేచి
తెల్లవారినప్పుడు యాకోబు లేచి
తాను తలగడగా చేసుకుని
తను తలగడా చేసుకున్న రాయి తీసి దాని స్తంభముగా నిలిపి చాలండి, తన స్తంభము మీద తన కొన మీద ఏం చేశారైనా నూనె అభిషేకము.
రాయి తీసి తీసి దాని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను.
రాయికి అభిషేకం చేస్తే ఏమొస్తుంది చూడండి. మోసగాడిగా మరి చూడండి, అన్నను తండ్రిని మోసం చేసి పారిపోతున్న యాకోబు జీవిత ప్రయాణం ప్రారంభమైంది. ఈయన జీవితము మొట్టగా క్రీస్తును నమ్మలేనప్పుడు రాయి జీవితమే, పరిగెత్తే జీవితము, పారిపోయే జీవితము, ఏం చేయాలో తెలియని జీవితము. నిజమే, మన జీవితంలో కూడా క్రీస్తుని నమ్మక ముందు రాళ్ల వంటిదే. కానీ మన జీవితము క్రీస్తుని నమ్మిన తర్వాత ఎలాంటిదంటే వెన్న లాంటిదిగా ప్రభు మార్చువారైనారు. దేవునికే మహిమ కలుగును గాక, ఆమేన్. అనేకమైన మార్పు లేని జీవితాలు ప్రభు ఏం చేశారంటే మార్పు తెచ్చిన దేవాది దేవుడైనారు. ఇక్కడ ఎవరిని కదిలించినా నాకు క్రీస్తు ఏదో మేలు చేశారండి, ఆయన చేయలేని అద్భుతం లేదండి అని చెప్పే మనుషులు మనమందరం విన్నాం. కనుక యాకోబు గారి జీవితంలో కూడా ఆయన ఏం చేస్తారంటే తన మోసం చేస్తా పారిపోతూ బయర్షెబా నుండి వెళ్ళిపోతూ ఆ రాత్రి ఆయన అక్కడ నిద్రపోతున్నప్పుడు పరలోకం నుండి దూతలు నిచ్చెన మీద ఎక్కుతూ దిగుతున్నప్పుడు ఇది పరలోక పట్టణమైనట్లుగా అక్కడ దర్శనాన్ని చూచిన వ్యక్తిగా మార్చబడ్డారు. దేవునికే మహిమ కలుగును గాక, ఎప్పుడైతే రాయిని తలగడగా చేసి నిద్రపోతున్నారో ఆ దర్శన భాగ్యాన్ని గమనించారు. గమనించండి, ఒక మానవుడు మానవునికి మనుషుని సహాయం చేయకపోవచ్చు, కానీ క్రీస్తునే మూలరాయి మీద ఎప్పుడైతే ఆనుకుంటామో తప్పకుండా మన జీవితం రాతి వంటి జీవితాన్ని గొప్ప శిల్పిగా ప్రభు మనను మార్చువారైనారు. శిలనైన నన్ను శిల్పివై మార్చావు, నాలోని ఆశలు విస్తరింపచేసావు, నీ ప్రేమ నాపై కుమ్మరించుచున్నావు, నీ ప్రేమ నాపై కుమ్మరించుచున్నావు, నీ ప్రేమే నా ఊపిరి, నీ ప్రేమే నా కాపరి, నీ ప్రేమే నా ఊపిరి, నీ ప్రేమే నా కాపరి. శిలనైన నన్ను శిల్పివై మార్చావు, నాలోని ఆశలు విస్తరింపచేసావు. ఏ ఆశ లేదు యాకోబు గారి జీవితంలో. ఏంటి నా జీవిత ప్రయాణములు ఏంటో, అలాగే మన జీవితంలో కూడా ఎందరు ఎన్నో మాట్లాడుతూ ఉంటారు. వీడు తగ్గుతాడా, వీడు సరిపోతుందా, ఈ మీ జీవితంలో తీసుకోగలుగుతుందా, ఆమె ప్రయాణం చేయగలుగుతుందా, ఆమె బ్రతుకుతుందా, ఆమె అనారోగ్యం తగ్గుతుందా అని రాళ్లలాంటి నిందలు వేసి మనుషులను బాధించే మానవుల మధ్య మనం ఉన్నాం. కానీ క్రీస్తు అనే బండ మీద నీవు నేను మోకరించి ప్రార్థన చేసినప్పుడు మన జీవితం శిలగా ఉండిపోయింది, కానీ శిల్పిగా ఆయన మార్చువారైనారు. యాకోబు గారి జీవితం ఆ రాత్రి ఆ తలగడగా చేసి నిద్రపోతున్నప్పుడు ఆ దర్శనం చూచిన విధముగానే దేవుని పట్టుకునే వ్యక్తిగా ఆ యొక్క యాకోబు గారి జీవితం ఇశ్రాయేలుగా మార్చబడుట. గమనించండి, మన జీవితంలో కూడా మనము యేసు ప్రభువాన్ని వెంబడిస్తున్నప్పుడు, యేసు ప్రభువుతో మన ప్రయాణం సాగిస్తున్నప్పుడు ఎన్నో అద్భుతాలు ఈ లోకంలో మన ద్వారా ప్రభు కూడా చేయువారై ఉన్నారు. గమనించిన ప్రయాణం నాకు తోడై ఉండు ప్రభు అని ప్రార్థించిన ప్రార్థన దేవుడు ఆలకించి ఒక రాత్రంతా పెనుగులాడిన వ్యక్తిగా ఎవరు మార్చగలిగారంటే మోసపూరితన మానవుని ఇశ్రాయేలుగా దేవాది దేవుడు మార్చి అబ్రహాము దేవుడని, ఇస్సాకు దేవుడని, యాకోబు దేవుడని ప్రభువారు స్పష్టంగా ఏం చేస్తున్నారు చెప్పండి? ఇప్పటి వరకు ఆయన నామమును ఉచ్చరింప శక్యముగా ఆయనను ప్రమాణం చేస్తున్న చూస్తున్నాం.
నీవు దేవునితోనూ మనుషులతో పోరాడి గెలిచి ఇక మీదట పేరు ఇశ్రాయేలే గాని యాకోబు
అంటే నీవు దేవునితోనూ మనుష్యునితోనూ పోరాడి గెలిచితివి, ఇక మీదట నీ పేరు చాలా ఇశ్రాయేలే గాని యాకోబు అనబడదు. శపితమైంది తీసివేశాడు దేవుడు. ఆయనలో ఉన్న మోసమంతా పోయింది. ఆయనను చూచిన అంతయు సరియమును. మన రాళ్ల మన జీవితాన్ని ఎప్పుడైతే ప్రభు పాదాలు పెడతామో, క్రీస్తునే మూలరాయిగా ప్రభు నమ్ముతాము, మన జీవితం ఏమిటంటే శిల్పిగా మార్చబడుతుంది. దేవునికే మహిమ కలుగును గాక.
ఒక శిల్పాన్ని చెక్తున్నప్పుడు ఆ చెప్పే చెక్కే చెక్కే వ్యక్తి చూడండి, తనకి ఎలా డిజైన్ చేసుకోవాలనుకుంటారో అలా డిజైన్ చేస్తున్నప్పుడు నా వల్ల కాదు అని ఆ బండకు చెప్తూ ఉంటే అది దాని సాధ్యమా? అది రూపు తెచ్చుకోవడానికి సాధ్యము కాదు. ఆ యొక్క మచ్చుండి శిల్పిని చెక్కే ఆ వ్యక్తికి చేతులు ఇది నలపబడినప్పుడే, మచ్చి బాధించబడినప్పుడే, కొట్టబడినప్పుడే, శ్రమల పాలు అయినప్పుడే రాతికి ఏమొచ్చిందంటే రూపము కలుగుతుంది. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్. మనల్ని కూడా దినదినము శోధిస్తుంటాడు సాతాను. నువ్వెందుకు పనికిరాని దానవు, నీ ఆరోగ్యము పనికిరానిది, నీ బ్రతుకు పనికిరానిది, నీ చదువు పనికిరానిది, పనికి మాలిన బ్రతుకు బ్రతుకుతున్నావని సాతాను మనకు వినిపించువాడైనాడు. కానీ ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మనుషులు త్రోసేసిన నేను మూలరాతిగా చేసే దేవాది దేవుని. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్. కనుక రెండో వ్యక్తి మనం చూసినట్లయితే చూడండి, ఇక్కడ మొదటి సమూయేలు గ్రంథము మొదటి సమూయేలు గ్రంథము పదిహేడో అధ్యాయము నలభై వచనం చదువుకుందాం. మోడు బారిన నా జీవితం నీ ప్రేమతోనే చిగిరింపచేసావు, నీ ప్రేమాభిషేకం నా జీవిత గమ్యం వర్ణించలేను లెక్కించలేను. చదువుకుందాం.
తన కర్ర చేత పట్టుకుని
తన కర్ర చేత పట్టుకుని ఏటి లోయల నుండి
ఏటి లోయలో నుండి ఐదు నున్నరాలను ఏరుకుని
ఐదు నున్నని రాళ్లను ఏరుకుని
తన యొద్దనున్న చిక్కములో నుంచుకుని
తన యొద్దనున్న చిక్కుములు ఉంచుకుని వడిసెల చేత పట్టుకుని
ఒడిసెల చేత పట్టుకుని ఆ ఫిలిష్తీయుని చేరు వరకు పోయెను.
పోయెను. చూడండి, ఐదు నున్నని రాళ్ళు. చూడండి, చేతిలో నున్న రాళ్ళకి విలువ ఉంటుందా చెప్పండి? రాయికి విలువ ఉందా? ఎన్నో రాళ్ళు కాళ్ళతో తంతుంటాం, ఎక్కడెక్కడ పాడేస్తుంటాం. కానీ ఇక్కడ గొల్యాతును జయించడానికి ఫిలిష్తీయుల మచ్చుండి యుద్ధమునకు పిలుస్తున్న ఈ గొల్యాతు గనుక ఇతని మీద యుద్ధానికి వెళ్ళాలంటే దావీదు చిన్నవాడే. గమనించండి, వాక్యం సెలవిస్తున్నట్లుగా దావీదు జీవితము ఎలాంటిదని మనం గమనిస్తే మొదటి సమూయేలు గ్రంథము ఇది ఒకటి చదవని మీకు బాగా అర్థమవుతుంది. మొదటి సమూయేలు గ్రంథము పదహారు అధ్యాయం పదకొండు వచనంలో మనకు కనబడుతుంది. చూడండి, నీ కుమారులందరూ ఇక్కడ ఉన్నారా అని యెషయా అడగగా అతడు ఇంకను కడసారి వాడు ఉన్నాడు.
కుమారులందరూ ఇక్కడ ఉన్నారా అని యెష్షయిని అడగగా, అతడు ఇంకను కడసారి వాడున్నాడు ఉన్నాడు. అయితే వాడు గొర్రెలు కాయుచున్నాడని చెప్పెను.
అయితే వాడు గొర్రెలు కాచుచున్నారు చెప్పెను.
అందుకు సమూయేలు, నీవు వాని పిలువనంపించి
అందుకు ఆ చాలండి. కడసారి వాడు ఉన్నాడు. తండ్రి చెప్పే మాట, తృణీకరించబడిన రాయి మూలకు తలరాయి. ఎనమండుగురు కుమారులున్నారు, ఏడు మంది పిల్లలను వెంట పెట్టుకున్న తండ్రి చివరి కుమారుని ఎక్కడ పంపించాడంటే మందనిచ్చి అరణ్యానికి పంపాడు. ఈయనే చిన్నగా దావీదు గారు. గమనించండి, చిన్నవానికి ఎలాగ చూడాలి అంటే అల్లారు ముద్దుగా పెంచుకోవాల్సిన దా మరి యెషయా గారు ఏం చేస్తారు, యెషయా గారు తను ఏం చేస్తారంటే ఏడు మంది బలిష్ఠులు, చూడ్డానికి అందమైన వారు. ఎందుకు ఈ మాట సెలవిస్తున్నానంటే మరి చూడండి, ఫిలిష్తీయుని చంపాలి అన్నప్పుడు యుద్ధములు ఎవరున్నారంటే షమ్మా, మరి అనేకమైన వారు అక్కడ ఉండి ఏం చేస్తారంటే యుద్ధం చూస్తున్నారు. యుద్ధ ప్రవీణత కలిగిన వారుగా ఆ స ఆ సమయంలో వారు అక్కడ ఉన్నట్లు చూడవచ్చు. అంటే బలాఢ్యులు అనుకున్న వారు ఎవరంటే తన జీవితంలో చూడండి, ఈ తండ్రి తన కుమారులు ఉన్న ఏడు మంది అనుకున్నాడు, కానీ మరి ఎనిమిదోగా ఉన్న తన చిన్న బిడ్డ విషయంలో ఆలోచన లేని తండ్రిగా ఉన్నారు. చూడండి, మనుషుల ఆలోచన వ్యర్థపరిచి ఆయన ఆలోచనలను సఫలము చేయును అని వాక్యం సెలవిస్తుంది. గమనించండి, మన ఉద్దేశం మన బిడ్డల ఎడల ఒక్కో రీతిగా ఉండవచ్చు, కానీ యేసయ్య ఉద్దేశము ఆయన తన చిత్తం నెరవేర్చే వరకు మనల్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టే దేవుడు కాదు. యుద్ధ ప్రవీణతలో దావీదు గారు గొల్యాతును ఓడించాలని వెళితే సమయంలో వీరంటారు అన్నదమ్ములు అంటారు. అంటే వారు ఎక్కడున్నారు? యుద్ధములో ఉన్నట్లుగా చూస్తున్నాం. తన తండ్రి తన బలమును తన బిడ్డల బలాన్ని చూసి అక్కడ పెట్టాడు. కానీ దావీదు గారి విషయంలో బలహీనుడు నుంచి ఏం చేశారు? అరణ్యములో ఆ చిన్నవానికి మంద ఇచ్చినట్లు చూస్తున్నాం. గమనించండి, కీర్తన గ్రంథాలు కనబడి చదవద్దండి. ఆయన ధర్మశాస్త్రం న్యాయ విధులను మరి చూడండి, దినమునకు ఏడు మార్లు దేవుని స్తుతించే వ్యక్తి, దేవుని ఇష్టానుసారణ వ్యక్తి ఎవరంటే దావీదు మహారాజు. దేవునికే మహిమ కలుగును గాక. షమ్మాలో కానీ ఇతరమైన కుమారులో కానీ లేని లక్షణాలు ఎవరున్నాయంటే కేవలము దేవాది మరిచుని నమ్ముకున్న దావీదు యొక్క జీవితంలో ఉన్నట్లు చూస్తున్నాం. గమనించండి, మనుషులు పై రూపం చూస్తారు. ఇక్కడ యెషయాకు వారందరూ కూడా చూడండి వస్తున్నప్పుడు దేవుని ఆత్మ వీళ్ళు కాదు వీళ్ళు కాదు అని చెప్తుంది. కానీ యేసుక్రీస్తు వారు ఇచ్చిన దేవుడు ఆ యొక్క యెషయా గారిని పంపిన అభిషేకం చేయాలని పంపినప్పుడు ఇంకా కడసారి వారు ఎవరైనా ఉన్నారంటే చిన్నవాడు ఉన్నాడు. అతను ఏం చేస్తాడు? మందను కాస్తున్నాడు. తండ్రి దృష్టిలో తృణీకరించబడినవాడు, మనుషుల దృష్టిలో తృణీకరించబడిన వాడు గనుకనే అరణ్యములో ఉన్నాడు. కానీ ఎవరి దృష్టిలో చెప్పండి? దేవుని దృష్టిలో ఉన్నట్లు చూస్తున్నాం. గనుక మొదటి దిన వృత్తాంత గ్రంథములు చూడండి, పదిహేడో అధ్యాయము ఏడో వచనము. ఆయనకి ఏమి ఇచ్చి పంపించారు, ఏం చేస్తున్నారు దేవుడు అన్నట్లుగా ఆ వచనం మనం గ్రహించవచ్చు. మొదటి దిన వృత్తాంతాలు పదిహేడో అధ్యాయము ఏడో వచనం చదువుకుందాం. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నతింతును, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు, నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతింతును, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండు. చాలండి. పదిహేడు అధ్యాయంలో ఏడు వచనం, కావున నీవు నా సేవకుడైన దావీదుతో చెప్పవలసినదేమనగా సైన్యములకు అధిపత్యగు యెహోవా ఈ ప్రకారము సెలవిచ్చుచున్నారు, నీవు నా జనులైన ఇశ్రాయేలు మీద అధిపతివై ఉండునట్లు ఏం చేద్దండి?
దావీదుతో చెప్పవలసినది సైన్యములకు అధిపతియగు యెహోవా ఈ ప్రకారం సెలవిచ్చుచున్నాడు, నీవు నా జనులైన ఇశ్రాయేలుల మీద అధిపతివై యుండునట్లు గొర్రెల వెంబడి
గొమ్ గొర్రెల వెంబడి తిరుగుచున్న నిన్ను గొర్రెల దొడ్డ నుండి తీసుకుని ఆ నీ వెళ్ళిన చోట్లల్లా నేను నీకు తోడుగుండి ఏం చేస్తారండి ఇక్కడ దావీదునంట?
తిరుగుచున్న నిన్ను గొర్రెల దొడ్డి నుండి తీసుకుని నీ వెళ్ళిన చోట్లెల్లా తోడుగా ఉండి ద్వేషించిన వారిని
ద్వేషించు వారిని ద్వేషించారు. ఆ నీ ముందర నిలువనీయక చాలండి, నిర్మూలము చేసి లోకమంతటిలో ఘనుడుగా నీ పేరును నేను కలుగ చేయుదును.
నీ ముందర నిలువనీయక నిర్మూలము చేసి కలుగ చేయదు.
ఘనమైన పేరు, తృణీకరించబడిన రాయిగా దావీదు గారి జీవితం మార్చబడింది. తండ్రి విషయము, తన తండ్రి తన బిడ్డల విషయంలో ఆలోచన లేని విధమును చూడగా చుండి మరి చుండి తృణీకరించబడిన వ్యక్తిగా దావీదు ఉన్నారు. కానీ దేవుని దృష్టిలో గొర్రెల దొడ్డుని పిలుస్తున్నాను, నీ విషయాల మీద అధికారి వెండి, నీ పేరు లోకములో మ్రోగుతుంది అన్నట్లుగా, ఘనత నీకు ఇస్తానన్నట్లుగా దేవుడు వాక్యం సెలవిస్తుంది. అందుకే ఆయన ఎవరిని చూచారు అంటే తృణీకరించబడిన ప్రభుని చూచట్ల మనం చూస్తున్నాం. గొల్యాతును ఓడించడానికి ఐదు నున్నని రాళ్ళు, విశ్వాసపూరితమైన బ్రతుకు బ్రతికిన వ్యక్తి దావీదు మహారాజు. దేవునికే మహిమ కలుగును గాక. అరణ్యమైన, కష్టమైన, ఇబ్బంది అయినా, అది మరణమైన ఎవరిని విడవకూడదు మనము? దేవాదేవుని విడవకూడదు. యుద్ధము యెహోవాదే అని ఎక్కడికి వెళ్ళాడైనా ఆ గొల్యాతు మీదకి వెళ్ళినప్పుడు జయము కలిగినట్లు చూస్తున్నాం. మరి చూడండి, యుద్ధం చూడడానికి వచ్చావా అని అన్నలు విసుక్కున్నారండి. తండ్రి మంద ఏం చేసావని ఒక్కళ్ళు విసుక్కున్నారు. నిజమే, ఎందరు ఎన్ని అన్నా నీ ప్రయత్నం నువ్వు చేసినప్పుడు దేవుని మీద ఆనుకుని తప్పకుండా ఆమెకు ఏం చేస్తారంటే ఐదు రాళ్ళలో అన్ని రాళ్ళు పనిచేసాయా చెప్పండి? ఒక్క రాయే పనిచేసింది. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్. క్రీస్తునే బండ మీద నీ జీవితం నా జీవితం కట్టబడినప్పుడు చూడండి, ఒక్కొక్క వాగ్దానం పట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు మన జీవితంలో వాగ్దానాలు ఏం చేస్తాయి? శత్రువును ఓడించి మరి చూడండి, మరి రాజుగా ఆయన ఏమైందంటే గొల్యాతును ఓడించడం ద్వారా ఆయన జీవితంలో అద్భుతము చూసిన చూడవచ్చు. దేవునికే మహిమ కలుగును గాక. ఆమేన్. ఇష్ట దేవుని హృదయానుసారుడుగా ఉన్నారు. దావీదు చిగురుగా మార్చబడి ప్రకటన గ్రంథం వరకు కూడా దావీదు పేరు మ్రోగినట్లుగా చూడవచ్చు. దావీదు కుమారుడా నన్ను కరుణించు అని గుడ్డివాడు కేక వేసినట్లు చూస్తున్నాం. మత్తయి సువార్తలో వంశావళి పేర్లు కూడా ఎవరి పేరుంది? దావీదు అనే మాటను మనం చూడవచ్చు. ప్రివిశ్వాసి, మనుషుల దృష్టిలో దావీదు చిన్నవాడే, పనికిరాని వాడే, మందను కాసుకునేవాడే, అరణ్యంలో ఉన్నవాడే, తృణీకరించబడిన వాడే. కానీ ఇది యెహోవా వల్ల కలిగింది, ఇది మన కన్నులకు ఆశ్చర్యము. మనుషులు చూసినప్పుడు ఆశ్చర్యపడే రీతిగా మన బ్రతుకును ఆయన కట్టువారైనాడు. ఎక్కడ తృణీకరించబడ్డాం, ఎక్కడ అవమానించబడుతున్నాం, ఎక్కడ నిందలు పొందుతున్నాం, తలకు మూలరాయిగా ప్రభు మన జీవితంలో కట్టువారనక మనము కూడా ఎవరిని చూడాలంటే నిషేధించబడినగా నా జీవితం ఉంది అనుకోకూడదు. కానీ దేవుని వైపు చూచుట ద్వారా మన జీవితంలో గొప్ప కార్యాలు మనము చూడగలుగుతాం. అనేకమైన వారు కూడా దైవసన్నిధిలో గొనవైన వారు రాళ్ళలాంటి జీవితాలు తమ జీవితానికి అప్పచెప్పినప్పుడు తప్పకుండా వారి జీవితంలో ఏం కలిగిందంటే అద్భుతాలు సూచనలు చూస్తున్నాం. మరి ఇంకొకటి చెప్పమంటారా? చాలు. గనుక యేసుక్రీస్తు వారిని కూడా సాతాను మత్తయి సువార్తలో కనబడుతుంది. నాలుగో అధ్యాయం చదవద్దు, కానీ రాళ్లను రొట్టెలు చేసుకుని ఏం చేయమంది? తిను. అంతేకాదు, గాడిద మీద పిల్ల మీద వాహనమై వెళుతుండగా చూడండి, రాళ్ళు వాళ్ళందరూ కేకలు వేయొద్దు అని పరిసయ్యుల శాస్త్రులు ఆపుతున్నప్పుడు రాళ్ళు కేకలు వేస్తాయని ఎవరు చెప్పారు? ప్రభువారు చెప్పారు. గనుక ప్రియ విశ్వాసి, ప్రభు ఎంతటి కార్యమైనా చేయగలరు. ప్రభు ఎంతటిని అయినా ఆయన సమర్థులు గనక మన జీవితమును ప్రభుకు అప్పచెప్పినప్పుడు తృణీకరించబడిన మనల్ని ఏం చేస్తారంటే నిషేధించబడిన రాయి మూలకు తలరాయిగా మారుస్తారు. సియోనుల వైపున మూలరాతిగా నేను చేస్తాను యెషయా గ్రంథంలో మాట్లాడుతుంది గనక చూడండి, కదల్చబడదు, అది ఎప్పుడు కూడా స్థిరముగా మార్చబడేది. మన జీవితంలో కూడా ఎందరెన్ని అన్నా నిషేధించబడ్డావు, నువ్వు పనికిరాని దానవు, పనికిరాని వాడవు, నీ వల్ల ఏది కాదు అని చెప్పినప్పుడు మీ భయపడిన అవసరం లేదు. ప్రభు మనం చెంతున్నారు గనక మనం తృణీకరించబడిన వారము కాము, మూలకు తలరాయిగా మార్చబడిన గనుక అట్టి ధన్యతని మనకిచ్చి మహిమనందును గాక.
ఆమేన్.
ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ఘనుడవైన మా రక్షక, మీ పరిశుద్ధమైన నామమునకు.